హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Vande Bharat Properties. Friends, ఈరోజు మనము హైదరాబాద్ దిల్సుఖ్ నగర్ ముషరాంబాగ్లో ఉన్నాము. ముషరాంబాగ్ మెయిన్ రోడ్ 500 మీటర్స్ లోపే నార్త్ ఫేసింగ్లో 300 గజాల ఓపెన్ ప్లాట్, అంటే పాత ఇల్లు ప్లాట్ కింద కన్సిడర్ చేసుకోవాల్సి ఉంటుంది. 300 గజాల ప్రాపర్టీ మనకు అమ్మకానికి వచ్చింది. ఇది నార్త్ ఫేసింగ్లో 40 ఫీట్ రోడ్లో ఉంటుంది. ఇది ముషరాంబాగ్ ఎస్బీఐ ఆఫీసర్స్ కాలనీ రోడ్లో మీకు చూసుకుంటే 60 ఫీట్ రోడ్కి అటాచ్ అయి ఉన్న కాలనీ. ఇది 40 ఫీట్ రోడ్లో ఉంటుంది. ఈ లేఅవుట్ అంతా ఫ్రెండ్స్ కాలనీ అంటారు. మనకి ఇందులో ఒక మంచి ఓల్డ్ ప్రాపర్టీ వచ్చింది, ల్యాండ్ రేట్కే ఇస్తామన్నారు. అయితే మనకి ఈ ప్రాపర్టీ లీడ్ ఈ ప్రిమిసెస్ కృష్ణ గారు మనకి ప్రాపర్టీ చెప్పడం జరిగింది, మన ఫ్రెండ్ ఆయన. అయితే ఈ ప్రాపర్టీ నేను ఒక్కసారి మొత్తం చూపిస్తాను. ఇది పాత ఇల్లు. ఒక్కసారి ఈ ప్రాపర్టీ గురించి నేను మీకు చెప్తాను. ఇది పాత ఇల్లు ఏంటంటే ప్రజెంట్ అయితే రెంటల్ ఇన్కమ్ జనరేట్ చేస్తుంది కదా, 40,000 రూపాయల ఇన్కమ్ వస్తుంది.
రెంట్ 40,000 రెంట్ వస్తుంది, 40,000 రెంట్ వస్తుంది.
ఒకసారి అయితే చూపిస్తా, బయట లోపల అందరు టెనెంట్స్ ఉన్నారు. వీలైతే నేను కొంచెము సెట్ బ్యాక్స్ ఎట్లుందో పొజిషన్ చూపిస్తాను. నేను ఒకసారి మీకు రోడ్ కూడా చూపిస్తాను. మన దిల్సుఖ్ నగర్ చైతన్యపురి దగ్గర నుండి ముషరాంబాగ్ మనకి ఇక్కడ ముందు అలీకేఫ్ కదా, ఇది
అలీకేఫ్, ఇది అలీకేఫ్ చెప్పిన.
అలీకేఫ్ నుంచి నేను కొంచెం తీసుకొని ఈ సైట్ దాకా ఒకసారి రూట్ చూపిస్తాను. వీడియో చివరిలో లేదా మధ్యలో యాడ్ చేస్తాను. పూర్తి వీడియో చూడండి. స్పెషలీ ముషరాంబాగ్ దిల్సుఖ్ నగర్కి మధ్యలో మంచి కాలనీ పొజిషన్లో కమర్షియల్గా లేదా మీరు ఉండటానికి కోసము లేదా మీరు రెంటల్ పర్పస్ చూస్తున్నట్లయితే ఒక్కసారి ఈ ప్రాపర్టీ అయితే వచ్చి చూడండి, బాగుంటుంది. కొంచెం వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది ఫ్రెండ్స్ మా దానికి, ఎందుకంటే మేము పెట్టేవన్నీ స్థిరాస్తికి సంబంధించినవి కాబట్టి పూర్తి వీడియో చూస్తే మీకు 100% అవగాహన ఉంటుంది. కృష్ణ, ఒక్కసారి వ్యూవర్స్కి ఏం చెప్తావు అంటే కింద గ్రౌండ్ ఫ్లోర్ ఎట్లుంది, ఫస్ట్ ఫ్లోర్ ఎట్లుందో ఒకసారి చెప్పు.
ఓకే ఓకే కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఒకటి సింగిల్ బెడ్రూమ్, ఒక డబల్ బెడ్రూమ్.
ఓకే
ఫస్ట్ ఫ్లోర్లో డబల్ బెడ్రూమ్ ఒకటి, సింగిల్ బెడ్రూమ్.
ఓకే,
ఓవరాల్గా 4 బీచ్ మొత్తం, 4 మొత్తం, 4, 2 సింగిల్ బెడ్రూమ్లు, 2 డబల్ బెడ్రూమ్లు, 2 డబల్ బెడ్రూమ్, 4 పోర్షన్స్ 40 వస్తున్నాయి.
మొత్తం మొత్తం నాలుగు పోర్షన్స్ ఉన్నాయి. 2 సింగిల్ బెడ్రూమ్లు, 2 డబుల్ బెడ్రూమ్లు, మొత్తం 4 పోర్షన్స్ ఉన్నాయి. మనకి దానికి 40,000 రూపాయల కిరాయిలు వస్తున్నాయి. అయితే ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. అయితే డైమెన్షన్స్ చూసుకుంటే 45-60 డైమెన్షన్స్తో ఉంటుంది. 40 ఫీట్ వైడ్ రోడ్లో ఉంటుంది. అయితే మనకి వాయువ్యం వైపు చిన్నగా అంటే ఒక 6 ఫీట్ల నుంచి 8 ఫీట్ల వీధి పోటు ఉంటుంది. అవతల కూడా మనకి 40 ఫీట్ రోడే ఉంటుంది. నేను మీకు వీలైతే ఒకసారి లేఅవుట్తో పాటు ఒకసారి రోడ్డు ఇవన్నీ చూపిస్తాను. ఈ వాయువ్య వీధి పోటు అయితే మంచిదే. అయితే ఇంకొక ఇంపార్టెంట్ నోట్ ఫ్రెండ్స్, ఇక్కడ మరి గజం ఏం చెప్తున్నారు?
గజం 1,30,000 చెప్తున్నారు.
కొద్దిగా రేట్ ఎక్కువ అనిపిస్తుంది.
అంటే ఈ మార్కెట్ బట్టే చెప్తున్నాడు అతను కూడా.
పక్కా మార్కెట్లో ఈ రేట్ నడుస్తుంది.
పక్కా షూర్. మీరు కనుక్కోవచ్చు, ఇక్కడ ఈ సర్కిల్లో కూడా కనుక్కోవచ్చు ఎంత ఉంది ఏం కథ అనేది.
ఓకే ఓకే,
స్మాల్ నెగోషియబుల్ అవుతుంది ఇక, నెగోషియబుల్ అవుతుంది.
నెగోషియబుల్ అవుతుంది. అయితే ఫ్రెండ్స్, నేను ఈ మధ్యకాలంలో ఇక్కడ కొంతమంది మనకు ఓనర్స్ తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా ఇదే మాట చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఈ 1,30,000 లాస్ట్ ఇయర్ అయితే 1,05,000 1,10,000 ఉండే, ఈ ఒకటేసారి 20,000 పెంచేసారు.
20,000 పెంచేసి
అయితే దీనికి ఒక కారణం ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే దీని పక్కనే మనకి మలక్పేట్, ఆస్మాన్గఢ్, ఈ ముషరంబాగ్ అవతలన్నీ కొంచెము మన అంబర్పేట ఇదంతా కొద్దిగా ముస్లిం కమ్యూనిటీ, మన ముస్లిం బ్రదర్స్ ఎక్కువ మంది ఉంటారు.
అంబర్పేటు.
అయితే కొద్దిగా ఇన్ఫ్లుయెన్స్ ఉంది వాళ్ళు, ఎందుకంటే ఎక్కువ మంది సౌదీ, కువైట్, ఇక్కడ దుబాయ్ పోవడం వల్ల ఏంటంటే అక్కడ కొంచెం మీకు తెలుసు కదా వర్క్, కొద్దిగా బాగా డబ్బులు సంపాదించుకొని వచ్చేసి ఇక్కడ మనకి ఈ దిల్సుఖ్ నగర్ వైపు కొన్ని ప్రాపర్టీస్ కొనుక్కుంటున్నారు.
అవును అవును అవును
దానివల్ల కొద్దిగా డిమాండ్ అనేది పెరిగింది.
డిమాండ్ పెరిగింది, డిమాండ్ పెరిగింది.
వాళ్ళు ఏంటంటే ఈ మెయిన్ రీజన్ ఇదే, అది కస్టమర్స్ చెప్పాలి.
అంతే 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 అదే.
ఎందుకంటే నువ్వు అంటే మనల్ని ఏమంటారు అంటే నువ్వు 1,30,000 ఎందుకు చెప్తున్నావు అనే క్వశ్చన్ కూడా అడుగుతారు.
అవునన్న, అవునవును అవును, అడుగుతారు అడుగుతారు,
సో మెయిన్ డిమాండ్ పెరగడానికి కారణం ఇదే. అయితే ఈ వీడియో కనుక ఒకవేళ మన ముస్లిం బ్రదర్స్ ఎవరైనా చూస్తే కనుక మీరు అంటే ఒక ప్రైమ్ లొకేషన్లో 40 ఫీట్ రోడ్లో మనకి SBI officers colony, friends colony అంటారు. లేఅవుట్ కూడా చూపిస్తాను మీకు నేను వీడియోలో. అయితే కావాలి అనుకుంటే ఇది 306 గజాలు ఉంటుంది మొత్తం ప్రాపర్టీ ఇన్ పొజిషన్, డాక్యుమెంట్లో కూడా అదే ఉంటుంది. ఒక్కసారి వచ్చి చూడండి. కృష్ణ నంబర్ ఇస్తున్నాను, కృష్ణ మనకు ఒక్కసారి మొత్తం ఇల్లంతా చూపిస్తారు.
చూపిస్తారు.
ఓకే, నాతో పాటు స్టేట్ యూన్ ఫ్రెండ్స్, పూర్తి వీడియో అయితే చూడండి. కృష్ణ, మనం ఎట్లాగో పైన ఉన్నాం కదా, పైన ఒక్కసారి చూపిద్దాము వ్యూవర్స్కి.
అవును, ఓకే ఓకే, చూడండి.
ఈ పైన ఫ్రెండ్స్ మీరు చూసుకోవచ్చు, మన ఇంటి పైన అంటే మనం సెకండ్ ఫ్లోర్ పైన ఉన్నాము, రూఫ్ టాప్ పైన. ఇది ఓనర్ అప్పుడు అంటే కట్టుకొని కూడా 30 ఏళ్ళు అయిపోయింది కదా కృష్ణ ఇల్లు, 30 years above, 30 years అయితే అయిపోయింది ఫ్రెండ్స్.
30 years
ఇది సింగిల్ ఓనరే కదా.
సింగిల్ ఓనరే,
అయితే ఈ ఇంటి వెనకాల అన్ని మీరు చూసుకోవచ్చు, అన్ని
అపార్ట్మెంట్స్ ఉన్నాయి.
అపార్ట్మెంట్స్ అన్నీ ఉంటాయి. ఇది 40 ఫీట్ రోడ్లో, దీన్ని ఫ్రెండ్స్ కాలనీ అంటారు. ఇది హుడా లేఅవుట్ కృష్ణ ఇది, ఎందుకంటే దీంట్లో అన్ని 60 feet roads, 40 feet roads ఉన్నాయి.
ఊడలేవటే ఊడలేవటే. అవునవును, ఊడలేవటే.
అయితే ఇది పైన రూఫ్ టాప్ పైన ఫ్రెండ్స్. ఇది ఒకసారి పైన ఇక్కడ నుండి మనము రోడ్ చూసుకుందాము. ఇది 40 ఫీట్ రోడ్. మనము ఆ రోడ్ ఏమో వచ్చినాము, ముషరాంబాగ్ SBI officers colony ఆ కమాన్ నుండి ఇటువైపు వచ్చాము, స్ట్రీట్ నెంబర్ 8. ఒకసారి మీకు లేఅవుట్ చూపిస్తాను. కిందకి వెళ్ళి రూమ్స్ చూపించుకొని బయట నుంచి చూపిస్తాను. అందరు టెనెంట్స్ ఉన్నారు ఇందులో కాబట్టి నేను బయట నుంచే చూపిస్తాను ఫ్రెండ్స్.
టెనెంట్స్ ఉన్నారు, వెళ్ళిపోయారు వాళ్ళు.
40,000 రూపాయల కిరాయిలు వస్తున్నాయి. స్క్రీన్ పైన కృష్ణ నంబర్ ఇస్తున్నాను, మీరు కృష్ణని అప్రోచ్ అవ్వచ్చు.
ఫస్ట్ ఫ్లోర్లో సింగిల్ బెడ్రూమ్, సింగిల్ బెడ్రూమ్.
ఇది సింగిల్ బెడ్రూమ్, ఇటువైపు సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది. ఓకే, తాళం వేస్తుంది, బయటకు వెళ్ళిపోయినట్టున్నారు.
ఇటువైపు సింగిల్ బెడ్రూమ్.
ఓకే,
ఇది డబల్ బెడ్రూమ్ ఇక్కడ side.
so back side double bedroom.
అవును,
అయితే మనము రూఫ్ టాప్ నుంచి సెకండ్ ఫ్లోర్ కవర్, అంటే గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్ కవర్ చేసుకుంటున్నాము. అక్కడక్కడ ఏమైనా చిన్నగా మిస్టేక్స్ మాట్లాడుంటే ఏమనుకోకండి ఫ్రెండ్స్. ఓకే, సెట్ బ్యాక్స్ తీసుకున్నారు, బాగుంది.
సెట్ పెద్ద ప్లాట్.
అంటే పెద్ద ప్లాట్ కదా, 300 గజాలు కాబట్టి మంచిగా కట్టిండు, చాలా బాగుంది. ప్రిమిసెస్ కూడా బాగున్నాయి, అన్ని అపార్ట్మెంట్స్ ఉన్నాయి కదా, అన్ని సెట్ బ్యాక్స్ తీసుకున్నారు. మినిమం 15 ఫీట్ల నుంచి 12 ఫీట్ల సెట్ బ్యాక్స్ ఉన్నాయి అపార్ట్మెంట్స్కి. దానివల్ల మంచి వెంటిలేషన్ వస్తుంది మీకు. ఓకే, వెరీ గుడ్, బాగుంది.
ఇది friends colony, SBI officers colony రోడ్లో. దీని పేరు ఫ్రెండ్స్ కాలనీ అంటారు.
Friends colony.
మనము ground floor, first floor, roof top పైనుంచి ఫస్ట్ ఫ్లోర్ కవర్ చేసుకొని, అంటే కవర్ అంటే బయట నుంచి చూపిస్తున్నాను మీకు, లోపల చూపించట్లేదు. పాత ఇల్లు, 30 ఇయర్స్ ఓల్డ్ ఇది. ₹1,30,000 per square yard చెప్తున్నారు. మీకు సిట్టింగ్ వచ్చినప్పుడు నెగోషియబుల్ అయితే అవుతుంది. అటు నుంచి మీకు వాయువ్య వీధి పోటు ఉంటుంది, మీకు చూపిస్తాను. ప్రైమ్ లొకేషన్లో మనకి ప్రాపర్టీ ఉంటుంది ఫ్రెండ్స్.
ఇది ఒక సింగిల్ బెడ్రూమ్.
కింద single bedroom, very good. Bathroom ఉందా మెట్ల కింద?
Single bedroom. ఇటు డబల్.
ఏం లేదు, రైట్.
ఇటు డబల్ బెడ్రూమ్.
అది bike parking, car parking.
Bike parking.
ఇక్కడ సంప ఏది?
స్టంప్ ఇది.
ఇది సంప.
అది బోర్ వాటర్.
ఇది సంపు, ఇది?
ఇది water.
Municipal water.
Municipal water.
అది?
అది నార్మల్ వాటర్ ఇది.
నార్మల్, ఓకే. రెండు రెండు ట్యాంకులు ఉన్నట్టున్నాయి, ఓకే.
రెండు వాటర్. ఇది ఒక డబల్ బెడ్రూమ్.
ఇక్కడ ఒక డబుల్ బెడ్రూమ్.
ఇది ఒక double bedroom.
Very good. Set backs అయితే బాగున్నాయి, ఎందుకంటే అప్పుడు 30 ఇయర్స్ బ్యాక్ అంటే చాలా రిచ్గా కట్టుకునేవాళ్ళు ఈ ఇల్లులు.
సెట్ బ్యాక్స్.
అవును, బాగుంది. ఒకసారి బ్యాక్ సైడ్ మొత్తం చూద్దాం రా రా కృష్ణ.
వస్తున్నా.
40,000 రూపాయలు కిరాయిలు వస్తున్నాయి యాజ్ ఆఫ్ డేట్. ప్రైమ్ లొకేషన్లో ఉంది. ఇది అన్ని set backs, super set backs, బాగుంది.
40,000 వస్తుంది.
ఒక్కసారి లేఅవుట్ కూడా చూద్దాం కృష్ణ.
ఓకే అన్న.
ఓకే.
వస్తున్నా.
మొత్తం ఇల్లు బయట చూపిస్తున్నాను ఫ్రెండ్స్ నేను మీకు, చూసుకోవచ్చు. రా కృష్ణ.
వస్తున్నాను.
రోడ్డు ఒకటి చూద్దాం ఫ్రెండ్స్. కొద్దిగా వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది, పూర్తి వీడియో చూస్తే మీకు అవగాహన ఉంటుంది.
40 ఫీట్ రోడ్ ఇది.
ఇది 40 ఫీట్ రోడ్డు. ఇక్కడ శాలివాహన నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఉంది. ఇది రెండున్నాయి కృష్ణ.
రెండు.
నువ్వేమో ఫ్రెండ్స్ కాలనీ అన్నావు, అంటే ఆ లేఅవుట్ వేరే ఉన్నట్టుంది మరి.
ఇదేమో ముసరాంబాగ్ కిందకే వస్తుంది అన్న.
ఓకే, ముషరంబాగే. ఎందుకంటే ఇక్కడ Shalivahana Nagar welfare association street number 8.
Shalivahana ఏమో అక్కడ వస్తుంది మళ్ళా.
అంటే నేను ఏమడుగుతున్నా అంటే ఇది మనది వచ్చేసి ఫ్రెండ్స్ కాలనీనా?
ఫ్రెండ్స్ కాలనీ, పక్కా friends colony.
okay, Right. ఇది SBI colony and the friends కాలనీకి సంబంధించిన లేఅవుట్ ఫ్రెండ్స్. ఇది మనం ఇప్పుడు 40 ఫీట్ రోడ్లో ఉన్నాము. ఇది 40 ఫీట్ రోడ్డు. మళ్ళీ ఇటు వెళ్తే Sachivalaya Nagar, Sachivalaya Nagar welfare association street number 8, అది మీరు చూసుకోవచ్చు. అయితే మీకు వీధి పోటు అన్నాను కదా, వాయువ్య వీధి పోటు ఉంటుంది దీనికి, చూసుకోవచ్చు. ఇప్పుడు ఆ కార్ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అక్కడ ఆ కార్ దగ్గర నుండి మన బైక్ ఈ మధ్య గ్యాప్లో మనకి వీధి పోటు ఉంటుంది. మొత్తం మీరు డైమెన్షన్ చూసుకుంటే 45 ఫేసింగ్ ఉంటుంది, నార్త్ ఫేసింగ్. ఇది 45 width, 60 length, total 300 square yards. Documentation పరంగా 306 స్క్వేర్ యార్డ్స్ ఉంటుంది ప్రాపర్టీ పొజిషను. ఇది SBI SBI officers colony and friends కాలనీలో మనకి ఈ ప్రాపర్టీ వస్తుంది. నాకు తెలిసి ఈ కృష్ణ దీనికి రెండు లేఅవుట్స్ ఉంటాయి, ఎందుకంటే మనం ఉన్నది ఎస్బీఐ కాలనీ, ఇది బార్డర్, ఇది 40 ఫీట్ రోడ్.
అన్న. Okay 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 okay.
నాకు తెలిసి అది ఫ్రెండ్స్ కాలనీ, సపరేట్ లేఅవుట్, అది కస్టమర్స్ వచ్చినప్పుడు లేఅవుట్ అడిగినప్పుడు మీరు లేఅవుట్ కూడా ఇవ్వండి.
Separate layout అది. ఓకే. SBI. ఓకే.
ఓకే, అయితే ఫ్రెండ్స్ ఇక్కడితో నేను వీడియో ఎండప్ చేస్తున్నాను. ఇంకా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేయండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా ఈ వాల్యుయబుల్ ఇన్ఫర్మేషన్ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేసి మాకు సపోర్ట్ చేయండి. అండ్ ఇంతసేపు చూస్తూ మమ్మల్ని ఆదరిస్తున్న మీ అందరికీ ఇంకొకసారి హృదయపూర్వక నమస్కారాలు friends. Thank you. Please subscribe to our channel Vande Bharat Properties. Have a nice day. Jai Hind.